బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో తెలంగాణ పోలీసుల దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వారిలో ఉన్న ప్రముఖ నటులకు ఉచ్చు బిగిస్తోంది. ఆరుగురు ప్రముఖ నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు సహా మొత్తం 25 మందిపై కేసు నమోదు చేశారు. దగ్గుబాటి రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, ప్రణీత, నీతు అగర్వాల్పై తాజాగా కేసు నమోదు చేశారు. శ్యామల, శ్రీముఖి, రీతు చౌదరి, విష్ణుప్రియ, వర్షిణి, అనన్య నాగల, సిరి హనుమంతు, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నాయని పావని, నేహా పఠాన్, పద్మావతి, పండు, ఇమ్రాన్ ఖాన్, హర్షసాయి, బయాసని యాదవ్, టేస్టీ తేజ, బండారు సుప్రీతపై కేసు పెట్టారు. మియాపూర్ వాసి ప్రమోద్ శర్మ ఫిర్యాదు మేరకు పోలీసులు చర్యలు చేపట్టారు. హైదరాబాద్ మియాపూర్ పోలీస్ స్టేషన్లో బెట్టింగ్ యాప్ కేసు నమోదైన తరుణంలో ఆ అంశంపై విజయ్ దేవరకొండ టీం వివరణ ఇచ్చింది. చట్ట అనుమతి ఉన్న గేమ్స్ కే విజయ్ ప్రకటనలు చేశారని వివరించింది. ఈ అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన అంశంలో విజయ్ దేవరకొండ టీం ఇచ్చిన వివరణ ఏంటి?
అశ్విని, మియాపూర్ పోలీస్ స్టేషన్ లో అంటే ఒకవైపు మొన్న బెట్టింగ్ యాప్స్ ఎప్పుడైతే సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా ఈ బెట్టింగ్ యాప్స్ వద్దని ప్రచారం జరుగుతుందో అప్పుడే పంజాగుట్టలో 11 మందిపై కేసు నమోదైంది. తాజాగా ఈ రోజు ఉదయం మియాపూర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. అందులో 6 సినీ సెలబ్రిటీలు ఉన్నారు. మరొక 19 మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు. అయితే ముఖ్యంగా విజయ్ దేవరకొండ ఈ పేరు, అతని పేరు కూడా అందులో ఉండడం జరిగింది. సో దీని మీద విపరీతంగా పొద్దు నుంచి అన్ని మీడియా ఛానల్స్ లో వార్తలు రావడంతో ఆయన టీం స్పందించింది. విజయ్ దేవరకొండ A23 అనేటువంటి ఒక రమ్మీకి సంబంధించినటువంటి ఒక యాప్ కి ఆయన ప్రచారం చేశారు. అది కేవలం లీగల్ గా ఉన్నటువంటి అనుమతి ఉన్నటువంటి బెట్టింగ్ యాప్ మాత్రమే దాన్ని ఆయన ప్రమోట్ చేశారు. అది కూడా తెలంగాణకి కాదు, నార్త్ ఇండియాకి సంబంధించిన పలు రాష్ట్రాల్లో అనుమతి ఉన్న రాష్ట్రాల కోసం ఆయన ప్రచారం చేశారు. అందులో షారూఖ్ ఖాన్ కూడా ఉన్నారని ఆయన చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఆయన ప్రధానంగా ప్రస్తావించింది అంటే గేమ్ ఆఫ్ స్కిల్ ఏదైతే ఉందో, రమ్మీ అనేటువంటి ఆట గేమ్ ఆఫ్ స్కిల్ కింద వస్తుంది. సో దానికి ఇల్లీగల్ కాదనే విషయాన్ని ఆయన అందులో వాళ్ళ టీం ప్రస్తావించడం జరిగింది. సో అందుకోసం ఆయన ప్రచారం చేశారు. ఒకవేళ విజయ్ దేవరకొండ ఏ యాడ్ లో నటించినా సరే ఆయన ఒక లీగల్ టీం ఉంటుంది, వాళ్ళు పూర్తిగా అన్ని విషయాలు పరిశీలించిన తర్వాతనే ఆయన దాంట్లో యాక్ట్ చేస్తారు, దానికి ప్రచారం చేస్తారు అనేది వాళ్ళు ప్రధానంగా అందులో ప్రస్తావించడం జరిగింది. సో ఓవరాల్ గా చూడాలి, తెలంగాణలోకి సంబంధించినటువంటి చాలా మంది కూడా బెట్టింగ్ యాప్లు పెట్టుబడులు పెట్టే వాళ్ళు కూడా ఇక్కడ ఎటువంటి ఐపీ అడ్రస్ ట్రాక్ అయితే బ్లాక్ అవుతాయి కాబట్టి వేరు వేరు కొన్ని టెక్నాలజీ వాడి వేరు వేరు చోట్ల ఐపీ అడ్రస్లు వచ్చే విధంగా వాళ్ళు మార్చుకొని ఈ బెట్టింగ్ యాప్స్, రమ్మీ యాప్స్ లో వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు. ఇదే విధంగా చాలా మంది బెట్టింగ్ యాప్స్ లో పెట్టుబడులు పెట్టి నష్టపోవడం జరిగింది. సో ఓవరాల్ గా దీని మీద కేసు ఇప్పటి వరకు 25 మంది మీద ఏదైతే మీరు పేర్లు మీరు ప్రస్తావించారో ఆ పేర్లు 25 మంది పేర్లు ఆ ఎఫ్ఐఆర్ లో చేర్చారో. మియాపూర్ పోలీస్ స్టేషన్ లో నమోదైనటువంటి కేసులో దర్యాప్తు కొనసాగుతుంది. వీరందరికీ కూడా నోటీసులు ఇవ్వనున్నారు. వాళ్ళ నుంచి వివరణ కోరే అవకాశం మనకు కనిపిస్తుంది. సో ఇతను ఇచ్చినటువంటి వివరణపై ఏ విధంగా చూడాలో వాళ్ళ న్యాయవాదులు కూడా పోలీసులను వచ్చి కలిసే అవకాశం కనిపిస్తుంది. దీని మీద ఈ విజయ్ దేవరకొండ పాత్ర, ఇది ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ఆయన ఎలాంటి ప్రచారం చేయలేదు అనేది వాళ్ళు పోలీసుకు వచ్చే చెప్పే అవకాశం ఉంది. దాంతో పాటుగా ఈ కేసుకు సంబంధించినటువంటి డీసీపీ స్థాయి మాదాపూర్ డీసీపీ వినీత్ ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి విచారించాలని పోలీసులు భావిస్తున్నారు. సో విచారణలో వాళ్ళు ఏ విధమైన బెట్టింగ్ యాప్స్ ప్రచారం కల్పించారు, వాళ్ళకి డబ్బులు ఏ విధంగా చెల్లించారు అనేది ప్రధానంగా వాళ్ళు దృష్టి సారించారు. మరోవైపు పంజాగుట్టలో 11 మంది మీద కేసు నమోదవుతుంది. ఆ 11 మందిలో మరొక ఆరుగురు పేర్లు ఇందులోనే మియాపూర్ లో నమోదైనటువంటి కేసులు కూడా ఆ పేర్లు కూడా వాళ్ళ దాంట్లో ఉన్నాయి. అశ్విని.
ధన్యవాదాలు నాగార్జున.